కదా ఇది ఫామ్ పాండ్స్ సుమారు ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం ఓ లక్ష ఫామ్ పాండ్స్ ఏర్పాటు చేశారు పవన్ కళ్యాణ్ గారు. అసలు ఇవి ఎందుకు, దీని మీద ఎందుకు పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టారు అనేది కనుక్కుందాం.
పురిడి లీలావతి.
అడ్రస్ సుహాసిని.
తెలుసా దీని గురించి, ఫామ్ పాండ్స్ గురించి తెలుసా?
తెలుసు సార్.
మీ పొలాలు కూడా ఉన్నాయి ఇక్కడ?
మా పొలాలు కూడా ఉన్నాయి సార్.
ఏ ఏం పండిస్తారు మీరు?
వరి సార్. కూరగాయలు కూడా పండిస్తాం సార్ ఎండాకాలంలో.
ఉండగలం. ఏది మీ పొలం? ఏది ఏది
ఇవే సార్. అదిగో అక్కడ నాటి నాటున్నాం సార్ మేము అక్కడ.
ఎక్కడ?
అదిగో ఆ పొలాలు.
చివరా
చివరంటే అది మధ్యన.
మధ్యలోదా? మీదేనా అది?
అదే సార్.
ఎండాకాలంలో ఈ వాటర్ బాగా యూజ్ అవుతాయా?
బాగానే యూజ్ అవుతాయి సార్.
చేపలు కూడా పండిస్తున్నారు
ఉన్నాయి సార్ చేపలు.
ఉన్నాయి సార్ చేపలు కూడా.
ఉన్నాయా?
ఉన్నాయి.
ఆహా, అంతకుముందు తెలుసా దీని గురించి? తెలియదుగా.
తెలుసు కానీ సార్
చేయలే లేదు.
చేయలేదు.
చేయలేదు సార్.
ఏంటమ్మా దీనివల్ల లాభాలు ఏంటంటారు?
ఇక్కడ కూరగాయలు పండించుకోవచ్చు, మొ మొక్కలు వేసుకోవచ్చు, పొలాలు పండించుకోవచ్చు.
ఓకేనా?
అంటే
కూరగాయలు, వరి.
ఓకే. చేపలు
వరి, చేపలు వేసుకోవచ్చు.
ఎన్ని ఉన్నాయి చేపలు అసలు?
మూడు రకాలు వేసున్నారు సార్.
మూడు రకాలు వేస్తున్నారు.
మూడు రకాలు వేసున్నారు.
రకాలు వేస్తున్నారా?
మూడు రకాలు వేస్తున్నారు. ఇది పళ్ళు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పటి నుంచే ఇది ఇలాంటివి ఉన్నాయి.
ఇది ఇలాంటివి ఉన్నాయి. అంతకుముందు లేదా మీ ఊర్లో?
లేదు, ఈ ఈ పంచాయతీలో ముప్పై ఉన్నాయి సార్.
ముప్పై ఉన్నాయా ఇప్పుడు?
ముప్పై ఇక్కడ ఉన్నాయి సార్.
ఇప్పుడు
మళ్ళీ అక్కడ, మళ్ళీ అక్కడ కిందన పక్కన కూడా ఉన్నాయి సార్.
కింద కూడా ఉన్నాయి. అక్కడ అక్కడ కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఎండాకాలం వచ్చి వర్షం పడిపోయినా కూడా మీకు ఈ నీళ్ళతో సరిపోయిద్ది అనమాట.
సరిపోతుంది సార్.
సరిపోతుంది. ఆల్రెడీ యూజ్ చేసుకున్నట్టు మోటార్ ఉంది అక్కడ, ఆల్రెడీ పొలాలకు యూజ్ చేస్తారా?
ఉంది సార్. యూజ్ చేస్తున్నాం సార్. కళ్యాణ్ గారు వచ్చినప్పటి నుంచే ఇలాంటిది తెలిసింది. దీనివల్ల మంచి యూజ్ అవుతుంది. పవన్ కళ్యాణ్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి మళ్ళీ మాకు కావాలని కోరుకుంటున్నాము.
ఇంకా కావాలి మీకు ఇవి సరిపోవు వాటర్ ఇవి
సరిపోదంటే ఇంకా మా పంచాయతీలో, మా పంచాయతీలో.
మంచిది. సరే అమ్మా, thank you.
Thank you sir.
ఏం చేపలు పెంచుతున్నారు?
బొచ్చు చేపలు పెంచుతున్నాం సార్.
పెంచుతున్నారు. ఉన్నాయి ఇప్పుడు చేపలు అందులో?
ఉంటాయి సార్.
చుట్టుపక్కల మొక్కలు కూడా వేసినట్టున్నారు.
ఈ మొక్కలు కూడా వేసాం సార్. చుట్టూ గ గట్టు కూడా వేస్ట్ అవ్వకుండా మన గ- గవర్నమెంట్ ప్రభుత్వం వారు ఏం చెప్తున్నారంటే, మీ ప్లేసు గట్టు కూడా వేస్ట్ అవ్వకుండా గట్టు మీద కూడా మొక్కలు పెంచుకుంటే దాని ద్వారా కూడా ఆదాయం వస్తుంది. అలాగే కాయ కాయగూరల మొక్కలు కూడా వేసుకోవడం జరిగింది సార్.
ఈ కాయ కాయగూరలు పాదులు అవి వచ్చి కూడా రైతుకి వాళ్ళు తినడానికి కూడా ఉపయోగపడుతుంది సార్.
ఆ.
ఈ అలాగే చుట్టూ గడ్డి మొక్కలు కూడా కొనుక్కొని రైతు సొంతంగా వేసుకున్నారు సార్. చేపలకి మేత కూడా పనికి వస్తుంది సార్.
ఏవి ఇవే గడ్డి మొక్కలు?
అవును సార్, గడ్డి మొక్కలు సార్ ఇవి చుట్టూరు సార్, చుట్టూ ఇవి మేత సార్ చేపలకి.
ఆ, చుట్టూరు ఇవే మేత చేపలకి.
అంటే ఆర్గానిక్గానే చేపలు ఎదగడానికి పనికి వస్తుంది సార్.
ఆ.
బయట నుంచి ఎటువంటి చెత్త ఎరువు లేకుండా ఓన్లీ మంచి ఎరువు చేపల మేతకి పనికి వస్తుంది సార్.
ఉమ్, ఉమ్,
అలాగే నిమ్మ మొక్కలు, అలాగే కొబ్బరి మొక్కలు, అలాగే పాదులు పాదులు కూడా వేసుకున్నాం సార్.
ఉమ్. ఇవేమో ఆ?
ఇవి పాదులు సార్, అంటే పిక్కలు వస్తాయి కదా సార్, ఏమంటారు అవి, గింజలు సార్.
ఆ, ఆ. మొత్తం ఎన్ని మొక్కలు వేసారు చుట్టూరు మొత్తం?
చుట్టూరు మొత్తం ఇరవై రెండు మొక్కలు వేసాం సార్.
ఇరవై రెండు వేసారా?
సీతాఫలం, అది సీతాఫలం సార్.
ఉమ్, సీతాఫలం ఇది ఆ, సీతాఫలం. ఆ, ఆ,
అవును సార్. ఇవి గింజలు మనకి రాజ్మా గింజలు అంటాం సార్ కదా, రాజ్మా బీన్స్, బీన్స్ లాగా సార్, బీన్స్ గింజలు ఇవన్నీ అవే సార్ మొత్తం చుట్టూ.
ఆ. ఓకే ఓకే. ఇవి ఓకే ఓకే. ఉమ్, మొత్తం అన్ని చోట్ల నీళ్ళు నిండిపోయినాయి వర్షానికి?
వర్షానికి మాత్రం నీళ్ళు నిండాయి సార్. ఇప్పుడు ఏజెన్సీలో గత నాలుగు వారాల నుంచి కూడా వర్షాలు బాగానే పడుతున్నాయి సార్.
ఆ,
ఈ వర్షాల వల్ల మనం ఫార్మ్ పాండ్స్ అన్నీ కూడా నీటితో నింపిస్తున్నాం సార్.
ఆ,
ఇన్లెట్ ఛానల్స్ అవి చేయించి రైతులు ఉపయోగపడేలాగా చేస్తున్నాం.
ఉమ్,
దీనివల్ల కిందన వీళ్ళు కిందన వీళ్ళందరూ వరి పొలాలు మొత్తం చేసుకుంటున్నారు సార్. ఇవి ఈ ఈ నిండడం వల్ల ఈ ఇప్పుడు పనికి వస్తుంది సార్.
ఆహా, ఆ, ఆ.
వర్షాకాలం తర్వాత కూడా ఈ నీళ్ళ వల్ల పంట కూరగాయలు సాగు చేసుకుంటారు సార్.
ఏది ఎండాకాలం వస్తే యూజ్ చేసుకుంటారు.
ఎండాకాలం వస్తే ఈ వాటర్ కూరగాయలు పండించుకోవడానికి క్యాబేజీ, క్యారెట్ ఇలాంటివన్నీ కూడా పండించుకోవచ్చు సార్.
ఉమ్, ఆ, ఆ, ఉమ్. అయితే ఇప్పుడు ఇది అందరూ యూజ్ చేసుకోవచ్చా లేకపోతే ఎవరికైతే ర- భూమి ఇచ్చారో వాళ్ళ వరకేనా?
భూమి భూమి ఇచ్చిన వాళ్ళకే సార్, మనం భూమి ఇచ్చిన రైతుకే ముందు ప్రయారిటీగా వాళ్ళు యూజ్ చేసుకుంటారు సార్.
ఆ,
భూమి ఇచ్చిన తర్వాత వాళ్ళ మిగిలిన వాటర్ అంతా కూడా, మిగిలిన నీళ్ళన్నీ కూడా వాళ్ళ పక్కన్న రైతులకు ఇస్తారు సార్.
ఉమ్, ఆ,
అవును సార్.
ఉమ్. ఎన్ని అంటే చేపలు ఎన్ని టన్నులు పడతా ఉంటాయి?
లాస్ట్ టైం అయితే రెండు సార్లు మొన్న అంటే మొన్న మార్చ్లో ఏప్రిల్లో అయింది కదా సార్.
ఉమ్,
ఒకసారి నీళ్ళు ఒకసారి తీయడం వల్ల ఒక ముప్పై నలభై కేజీలు వచ్చేసారు ఇందులో.
ఉమ్.
ముప్పై నలభై కేజీలు వచ్చేసారు ఫస్ట్ టైం.
ముప్పై నలభై కేజీలు ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వాళ్ళకి తెలియక కొంచెం ఇదైంది సార్. ఇప్పుడు నెక్స్ట్ వస్తాయి సార్, బాగానే వస్తుంది సార్.
వచ్చేస్తాయి.
అవును సార్.
ఆ, ఇంకా మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఈ ఫీల్డ్లో?
నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాను సార్.
ఐదు సంవత్సరాలు ఉన్నారు. అప్పుడు ఎంత లేదా? అంటే అప్పుడు గవర్నమెంట్ చెప్పిందా?
అప్పుడు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ, టార్గెట్లు ఇచ్చారంట కదా మీ అందరికి.
అదే సార్, టార్గెట్లు అయితే ఇప్పుడు ఇచ్చారు సార్.
ఉమ్.
దీని మీద ఎక్కువ ఎక్కువ యుద్ధ ప్రాతిపదికన చేయమని మనకి ఎక్కువ చెప్పారు సార్. ఇంతకుముందు ఇలా లేదు సార్. ఇంతకుముందు అంటే నార్మల్గా వాళ్ళకి పనికొచ్చే పనులు కన్నా ఇవి తక్కువ సార్. ఫారం ఫండ్స్ తక్కువ చేయించేవారు సార్, చాలా తక్కువ సార్.
చాలా తక్కువ. అప్పుడు నియోజకవర్గానికి ఎన్ని ఉండే అప్పుడు?
అప్పుడు మా మండలానికి గత నాలుగైదు సంవత్సరాలు కలిపి వంద నూట యాభై వరకు చేసాం సార్.
అంతే.
అంతే సార్.
ఇప్పుడు
ఇప్పుడు నాలుగు వందల ఇరవై చేసాం సార్ గత ఆరు నెలల్లో.
ఆహా.
ఆ, అప్పుడు వంద చేసేవాళ్ళు. అప్పుడు చేయమనే వాళ్ళ గవర్నమెంట్?
అవును సార్. అంటే రైతు ఇంట్రెస్ట్ పెట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ పెట్టి చేసేవారు సార్. మనం చెప్పి మా ఎక్కువగా ప్రెజర్ ఇచ్చి మాత్రం చేయించేవారం కాదు సార్.
ఉమ్.
ఓన్లీ మామూలు ల్యాండ్ లెవెలింగ్ వర్క్లు, టెర్రసింగ్ వర్క్లు చేస్తున్నారు సార్.
ఉమ్. ఇప్పుడు ఈ నీళ్ళు ఈ చుట్టుపక్కల పొలాలన్నిటికీ యూస్ చేసుకోవచ్చు,
వస్తుంది సార్. ఇంచుమించు ఒక ఆరు ఏడు ఎకరాల వరకు మనకి ఈ నీళ్ళు యూజ్ చేసుకోవచ్చు సార్, చేసుకోవచ్చు.
ఈ వాటర్ యూస్ చేసుకోవచ్చు. ఉమ్.
ఫారం పండు తవ్వించేటప్పుడు ఓన్లీ తవ్వించి వదిలేసేవారు సార్. ఈసారి ఫారం పండు తవ్వించినప్పుడు ప్రతి దానికి కూడా గట్టు మీద చెట్లు అనేది పెంచుకోవడం, అలాగే కూరగాయలు అనేది పెంచుకోవడం అనేది ఎక్కువ మనకి ప్రభుత్వం వారు గవర్నమెంట్ నుంచి కమిషనర్ గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు సార్.
ఉమ్.
దానివల్ల ఎక్కువ రైతులు ప్లేస్ అది వేస్ట్ అవ్వకుండా, నష్టపోకుండా వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ కలిగించి మనం తవ్విస్తున్నాం సార్.
ఉమ్. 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 వేస్తున్నారు ఇవన్నీ.
ఇప్పుడైతే మొక్కలు వేస్తున్నాం సార్. ఇప్పుడు కొబ్బరి, అలాగే పాదులు వేసుకున్నాం, రాజ్మా, చిక్కుడు పాదులు అవి గట్టు కూడా వేస్ట్ అవ్వకుండా వాళ్ళకి ఆదాయం వచ్చేలా చేస్తున్నాం సార్.
ఇగో ఈ గట్టు ఈ గట్టు వేస్ట్ అవ్వకుండా దీనిపైనే పండిస్తున్నారు.
మొక్కలు వేసుకుంటాం.
ఉమ్.
కొబ్బరి మొక్కలు కూడా ఇచ్చారు సార్. అంతా గవర్నమెంట్ సప్లై సార్, అంతా ప్రభుత్వం వారే సప్లై చేస్తున్నారు.
సో ఈ మొక్కలు కూడా మీరే వేస్తారా?
అవును సార్, గవర్నమెంట్ నుంచి ఇస్తారు సార్.
గవర్నమెంటే గవర్నమెంట్ ఎన్ని రకాల మొక్కలు ఇచ్చారు ఇప్పుడు?
అవును సార్, ఫారెస్ట్ నర్సరీ నుంచి తీసుకొచ్చి ఇస్తున్నాం సార్. ఇక్కడ నాలుగు రకాలు ఇచ్చాం సార్. నిమ్మ, కొబ్బరి, సీతాఫలం, రే జామ.
ఆ. ఆ.
అవును సార్, అన్నీ సార్.
అన్నీ ఎక్కడైతే ఎవరైతే వేసుకున్నారో ఇచ్చారు.
ప్రతి ఫారం పండుగ ఇచ్చాం సార్. అన్ని ఫామ్ పండ్స్ నాలుగు వందల ఫామ్ పండ్స్ కూడా సప్లై చేసాం సార్.
ఆ.
మొన్ననే రీసెంట్గా సప్లై చేసాం సార్, మొన్న ప్రపంచ పర్యావరణ దినోత్సవం.
ఎండాకాలం వస్తున్నాయి ఇవన్నీ కొండలే కదా.
అవును సార్.
ఆ.
ఆ నీళ్ళన్నీ మనకి ఎప్పుడు ఇంతకుముందు వృధాగా గడ్డల్లో నుంచి వెళ్ళిపోతుండేవి సార్.
ఆ.
ఇప్పుడు ఈ ఫామ్ పాండ్ తవ్వడం వల్ల స్టోరేజ్ అయ్యి వీళ్ళకి ఉపయోగపడుతుంది సార్.
ఉపయోగపడుతుంది.
అవును సార్.
అంతకుముందు
అంతకుముందు అలా వృధాగా వెళ్ళిపోతుండేవి సార్ నీళ్ళు అనేవి, నీ వర్షపు నీళ్ళు అనేవి.
ఏది నీళ్ళు.
ఈ ఫామ్ అంటే స్టోరేజ్ లేక, ఫామ్ పాండ్స్ లేక ఇప్పుడు ఇది తవ్వించడం వల్ల స్టోరేజ్ అవుతుంది సార్.
ఆహా, నీళ్ళు అలా వేస్ట్గా వెళ్ళిపోయి. ఇప్పుడు ఇవి వచ్చినాయి కాబట్టి కొంచెం వాటర్ అంటారు ఫామ్ పాండ్లు ఒక్కో దానికి.
ఇందు ఇందులో సుమారు ఆరు లక్షల నలభై ఎనిమిది వేల లీటర్లు పడుతుంది సార్. ఎందుకంటే పెద్దది ఇది, పద్దెనిమిది మీటర్ల పొడవు, పద్దెనిమిది మీటర్ల వెడల్పుతో తవ్వాము.
ఆ.
అంటే ఇంచుమించు ఆరు క్యూసెక్ల నీళ్ళు వాళ్ళు వాడుకోవచ్చు సార్. ఒక వర్షాకాలానికి ఆరు ఆరు క్యూసెక్లు వాడుకోవచ్చు అండి.
ఆ. ఈ ఆరు ఎకరాలకి సరిపోతాయి ఎన్ని నీళ్ళు అనమాట.
సఫిషియెంట్గా సరిపోతుంది. ఇందులో నాలుగు రకాలుగా మనం చేస్తున్నామండి.
ఆ.
చిన్నదైతే తొమ్మిది ఇంటూ తొమ్మిది మీటర్లతో చే చేస్తున్నామండి.
ఆ.
అది అది ఇంచుమించు లక్షల లక్ష లీటర్లు నీళ్ళు పడతాయి. అలాగే తర్వాత పదిహేను ఇంటూ పదిహేను మీటర్లు పొడవు వెడల్పుతో చేస్తున్నాము.
ఉమ్.
అది కూడా రెండు లక్షల లీటర్లు పడతాయండి. ఇది తర్వాత తర్వాత వచ్చి ఇది పెద్దదండి. ఇది పద్దెనిమిది మీటర్లు పద్దెనిమిది మీటర్లు చేస్తున్నామండి.
ఉమ్.
ఇది ఇంచుమించు ఆరు లక్షల లీటర్లు పడుతుందండి. ఇలాగ మూడు నాలుగు రకాలు అంటే రైతుకి ఇంట్రెస్ట్ పెట్టి వాళ్ళకున్న ప్లేస్ని బట్టి, సైజుని బట్టి, వాళ్ళకున్న స్థలాన్ని బట్టి మనం నాలుగు రకాలు పెద్దది నుంచి చిన్నది వరకు చేస్తున్నామండి.
ఆ. సై సైజు బట్టి.
ఇవన్నీ కూడా చాలా ఉపయోగపడుతున్నాయండి అందరికి కూడా.
ఉమ్. అందరు ముందుకు వస్తున్నారు రైతులు.
అందరు ముందుకు వస్తున్నారండి. ఇప్పుడు అందరూ ముందుకు వస్తున్నారండి.
అంతకుముందు తెలిసేది కాదంట కదా దీని గురించి.
అదే అవునండి. అంతకుముందు అంత ఎక్కువగా తెలిసేది కాదు.
ఆ.
ఇప్పుడు బాగా ఈ ఆరు నెలల్లో
ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు టేకప్ చేశారో ఇవన్నీ కొంచెం గ్రౌండ్ లెవెల్లో రీచ్ అయ్యాం.
రీచ్ అవుతుందండి. ఫార్మర్స్ కూడా ఆసక్తి చూపిస్తున్నారండి, బాగా కావాలని చెప్తున్నారు. ఇంకా దీని తర్వాత నాలుగు వందల ఇరవై కాకుండా మరొక నాలుగు వందల ఇరవై సంవత్సరంలో తప్పనిసరిగా చేస్తాం సార్. వస్తున్నారు రైతులందరూ ముందుకు వస్తున్నారు.
Thank you.
Thank you.
ఈ చెరువు తవ్వడం వల్ల ఏటో మీ పేరండి?
నా పేరు కిలో గురు సారు. మీకు నమస్కారము. అంటే సారు, ఎన్ఆర్జిఎస్ మీద మాకు ఈ పాన్ పాంట్ అనేసి చెరువు ఈ చెరువు గత ముందు ఈ చెరువులే కానీ అది ఉపయోగపడేది లేదు. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వాలు వచ్చాక మరి అన్ని విధాలుగా పని మాకు పని ఉపాధి కల్పించగా మరి ఈ చెరువులు అంటే సారు, ఇంతకుముందు మా తాత తండ్రి అప్పుడు నుంచి చెరువు అలాంటిది లేదు. ఇప్పుడు మనకి ఈ కొత్త ప్రభుత్వాలు వచ్చేగా మరి అని పండ్లు మాకు చేపడుతున్నారు. ఈ చెరువు అంటే సారు,
చెరువు వల్ల ఏంటి ఉపయోగాలు?
చెరువు వల్ల ఏటంటే సారు, చెరువు వల్లను అక్కడ మాకు నీరు టాకుంటే చేపలు పెంచుకోవచ్చు. ఆ చుట్టూ అరటి మొక్కలు కానీ కూరగాయలు కూడా పక్కపక్కన వేసుకోవచ్చు. ఆ వర్షాకాలం అయితే ఈ వరి పొలాలు సరిపోతుంది సారు. ఎండాకాలం అయితే కూరగాయలు పండించడానికి మాకు నీరు స్టోరేజ్ లేదు. స్టోరేజ్ చేయాలంటే చెరువు ఉండాలి సారు. చెరువు ఉంటేనే స్టోరేజ్ చేసి కొద్ది గొప్ప అయినా కూరగాయలు పండిస్తాము. అలాగే మాకు చెరువు వచ్చాయి కాబట్టి మాకు ఎండాకాలం కూడాను నీరు స్టోరేజ్ ఉంటుంది కాబట్టి అన్ని విధాలుగా కూరగాయలు పండించవచ్చు సారు. రైతులు దానికోసము ఉపాధి పొందవచ్చు సారు.
ఈ గ్రామంలో ఎన్ని తవ్వారు?
మా గ్రామంలో అయితే నాకు తెలిసి అయితే సారు ఆరు ఏడు ఉంటుంది సారు.
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ తవ్వారు? ఇక్కడ లొకేషన్ చూపించు.
లొకేషన్ అంటే ఇది ఒకటి సారు, ఇంతకుముందు రెండు ఉన్నాయి సారు, మూడు ఉన్నాయి సారు. ఇటు వెళ్తే ఇక్కడ ఒకటి ఉంది సారు. మళ్ళీ ఆ చివరికి వెళ్తే అక్కడ రెండు ఉంటాయి సారు.
ఇంతకుముందు తవ్వించుకునేవారా? ఈ గ్రా గవర్నమెంట్ రాకముందు ఏమైనా ఉన్నాయా?
పెద్దగా లేవు సార్. ఈ గవర్నమెంట్ వచ్చాక మరి ఏడు ఎనిమిది అయ్యాయి సారు.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు.
అవునవును సార్. ముందు కొట్టాము సారు, పాతది అదే ఒక రెండు మూడు కొట్టాము. ఇప్పుడు ఒక ఏడు ఎనిమిది.
పంచాయతీ మొత్తం ఎన్ని ఉంటాయి?
పంచాయతీ మొత్తం అయితే నాకు తెలియదు సార్, ఊరిది అయితే తెలుసు సార్. అదే సారు, మరి ఇలాంటి పథకాలు మాకు అన్ని విధాలుగా ప్రభుత్వాలు ఉండబట్టే మరి మీరు అధికారులు ఉండి మరి మనకి రైతుల కంటే మాకు ఏం తెలియదు సారు. మరి ఇలా పథకాలు వస్తే మాకు తెలియజేస్తే మేము రైతులు కూడా ముందుకెళ్తాము, రైతులు ఉపాధి పొందుతాము, రైతులు బాగుపడతాం సార్. నాది కిలోగురు, గరడాగూడ, పెదలపూడి పంచాయతీ. మీకు నమస్కారం సార్.
అదే అది తీస్తారు, అక్కడ ఉడుకుతారు, అది పొలం అవుతుంది కదా.
పైపు బాగా.
నమస్కారం అండి, నా పేరు రణ రాజారావు అండి. ఈ కంపోస్ట్ పిట్ అనేది పంచాయతీలో మొత్తం నాలుగు వందల కంపోస్ట్ పిట్లు తవ్వించాలండి. ఇది కంపోస్ట్ పిట్ వలన తవ్వడం వలన అంటే మన రైతులకి మంచి జరుగుతుందండి. ఈ కంపోస్ట్ పిట్ తవ్వడం వలన ఈ పశువులు ఉన్న వాళ్ళైతే పశువులు పేడ తీసుకొచ్చి, లేదంటే ఇంట్లో కూరగాయలు కట్ చేసింది తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం వలన ఇది రెండు మూడు నెలలకి ఇది ఇది ఎరువులు తయా ఎరువు తయారవుతుందండి. ఎరువు తయారవడం వల్ల దీనికి అంటే న్యాచురల్ ఆర్గానిక్ ఇది ఎరువు తయారు, ఇది పంట పొలాల్లో కానీ ఎక్కడ మొక్కలు కానీ ఎక్కడెక్కడ పెట్టుకోవడానికి బాగుంటుందండి. ఇది పంచాయతీలో మొత్తం టోటల్ మొత్తం నాలుగు వందలు తవ్వించడం జరిగిందండి. ఇది ఇది తవ్వించడం వలన అనేక రకాల లాభాలు ఉన్నాయండి. అదే ఈ ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో, మన పవన్ కళ్యాణ్ గారు వచ్చినారో అప్పటి నుంచి ఇది తవ్వించడానికి అంటే తవ్వడానికి ఇది తవ్విన తర్వాత అందరు దీనికి అందరూ ప్రాధాన్యత ఇస్తున్నారండి. ఇది తవ్వడం వలన, ఇది చెత్త వేసుకోవడం వలన ఇది ఎరువు తయారయ్యి ఎరువు తీసుకెళ్ళి పొల పంట పొలాల్లో కానీ మొక్కలకి కానీ అనేక రకాలు వాడుకోవడానికి వస్తుందండి.
ఈ చుట్టుపక్కల మొక్కలు పెద్దగా అయిపోయినాయా? అటు
ఇది ఆరు నెలలు అవుతుందండి చేసి, లాస్ట్ నవంబర్లో చేయించమండి ఇది.
ఆ, సరే.
అందుకే
ఉమ్. ఇదేం మీటర్లు
ఇది పన్నెండు అండి, పన్నెండు మీటర్లు పన్నెండు మీటర్లు చిన్నది.
పన్నెండు చిన్నది ఇది.
ఇందాక చూపించు మొక్కలు వేసాం.
ఇక్కడ మొక్కలు వేస్తారా ఇది కూడా?
అక్కడ
ఉన్నాయా?
మొక్కలు వేసాము, అరటి మొక్కలు వేస్తున్నారు వాళ్ళు. సొంతంగా కూరగాయలు పెంచుకుంటున్నారు.
సరే.
ఇది మనం కూడా కూరగాయలు.
సరే.